రీసెంట్గా ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో చాలామంది వైసీపీ ప్రభుత్వం వాళ్ళు టీడీపీ పైన దుష్ప్రచారాలు చేస్తూ ఈ వాలంటీర్ వ్యవస్థకి వ్యతిరేకి టీడీపీ, ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారు అనేసి చాలా దుష్ప్రచారాలు అయితే చేయడం జరిగింది. సో దీనికి వ్యతిరేకంగా టీడీపీ ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తుంది, దానికి సపోర్టుగా ఉంటుంది అనేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇచ్చిన ప్రసంగంలో వాలంటీర్ల జీతాన్ని 10,000 పెంచుతూ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో దీనికైతే అందరూ ఖచ్చితంగా స్వాగతిస్తారు. ఎందుకంటే లక్షలు సంపాదించే ఎంప్లాయీసే నెలసరి వచ్చేసరికి డబ్బుల కోసం అయితే కష్టాలు పడుతుంటారు. అలాంటిది 5,000తో ఒక వ్యక్తి జీవనాన్ని సాగించడం అనేది ఖచ్చితంగా కష్టమైంది. సో అలాంటిది ఈ టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థకి కొత్త బాటలు వేసింది, కొత్త శ్రీకారాలు చుట్టింది అని చెప్పుకోవాలి. సో దీన్ని బట్టి చూస్తే ఈ వాలంటీర్ల జీతం ఫ్యూచర్లో ఖచ్చితంగా 10,000 కాదు ఇంకా పెరుగుతాయని చెప్పడంలో కూడా ఆశ్చర్యం అయితే లేదనమాట. సో వీటిని నాకు తెలిసి వీటిని పర్మనెంట్ కూడా చేస్తే ఒక ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థకి చాలామంది అలవాటు పడ్డారు కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా మేబీ పర్మనెంట్ చేయకపోయినా కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దీనికి సపోర్ట్ చేస్తుంది. ఈ వాలంటీర్ వ్యవస్థని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తుంది. వాళ్ళ జీతాలు కానీ ఇంకా ఏదైనా బెనిఫిట్స్ ఉంటే కానీ వాటిని అన్నింటినీ ఉంచి వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తూ వాళ్ళ సేవలను అయితే వినియోగించుకుంటుంది అనడంలో ఎలాంటి ఆశ్చర్యకరం అయితే లేదనమాట. సో నాకైతే ఈ ఉగాది రోజున ఈ న్యూస్ వినడంతో పాటు నాకు చాలా ఆనందం అయితే కలిగింది.